ఎక్స్టార్షన్ అంటే బెదిరింపు. బెదిరింపు వల్ల ఏదైనా మ్యారేజ్ దగ్గర కానీ, ఏదైనా హౌసింగ్ కన్స్ట్రక్షన్ దగ్గర కానీ మాకు కాదు. దాన్ని మేము లీగల్గా చర్య తీసుకోవాలంటే ఎక్స్టార్షన్ కేసు నమోదు చేసి అట్లా ఎవరైతే చేశారో వాళ్ళందరినీ చట్టపరంగా రిమాండ్కి పంపించాల్సి వస్తుంది. కాబట్టి అలాంటి
ఆయన ఏరియాలో ఈ బంగారు షాపులు కానీ ఇవన్నీ కూడా ఉంటా ఉంటాయి కాబట్టి మీరు చేసే మూమెంట్ పరంపర కొనసాగుతూ ఉన్నది. అలాగే ఫిఫ్త్ టౌన్ సిఐ శ్రీనివాసరావు మాట్లాడుతారు.
nellore జిల్లాలో నాకు తెలిసి చాలా రోజుల నుంచి ఈ ట్రాన్స్జెండర్స్ అనే ఇష్యూ సంఖ్యలో లేరు. క్రమక్రమంగా ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ స్థిరపడిపోయి ఉన్నారు. వీళ్ళు కొన్ని వర్గాలుగా.
ఈ nellore నగర్లో almost one twenty five transgenders ఉంటారు. మెయిన్లీ నవాపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో అండ్ వేదాయపాలెం లిమిట్స్లో వన్ ట్వంటీ ఫైవ్ ట్రాన్స్జెండర్స్ ఉంటారు. ఆ, మాకు ఆఫీస్లో చాలా ఇన్ఫర్మేషన్ వచ్చింది అబౌట్ బెగ్గింగ్లో ట్రాన్స్జెండర్స్కి బెగ్గింగ్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఎక్స్టార్షన్ ఇన్వాల్వ్మెంట్ ఉంది, లాస్ట్ ఇయర్ మర్డర్ జరిగింది, ట్రాన్స్జెండర్ ఇన్వాల్వ్మెంట్ ఉంది. కాబట్టి ఈరోజు ట్రాన్స్జెండర్కి మాట్లాడాను. ఆ, అన్ని town one to town six అన్ని సిఐ గారు, తర్వాత నేను ట్రాన్స్జెండర్స్కి సమస్య విన్నాము, తర్వాత మాట్లాడాము మాట్లాడాము క్లియర్ కట్కి ఇన్స్ట్రక్షన్స్ చెప్పారు చెప్పాను. ఇన్స్ట్రక్షన్స్లో బెగ్గింగ్ నియర్ దొంగతనం, బెగ్గింగ్ నియర్ బంగారం shops, shopping malls or any crime involvement చేయొద్దు, ఇది ఫస్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. సెకండ్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము is no public drinking in public places or involvement in any drug supply or drugs thing. Third in third instruction ఇచ్చాను ఇస్ కి there should not be any involvement in మర్డర్లో, any దొంగతనంలో, ఎనీ దొంగతనం వెహికల్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి నేను స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాను. సో క్లియర్ కట్కి స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చాను అండ్ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. If they follow instructions, otherwise will be putting up strict acts as per rule and A P Police Act and will be following law and order. Thank you.